ఖమ్మం కార్పొరేషన్ ప్రజలను దృష్టిలో ఉంచుకొని శ్మశాన వాటికలకు స్థలాలు కేటాయించాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మొహమ్మద్ సలాం డిమాండ్ చేశారు. స్థానిక నరసింహస్వామి గుట్ట సెంటర్లో ముఖ్య సమావేశం నిర్వహించారు.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలతో పాటు ప్రధాన సమస్య అయిన శ్మశాన వాటికలు, ప్రధానంగా ముస్లిం మైనార్టీల కబ్రస్థాన్లు మొత్తం కూడా కబ్జాకు గురవుతున్నాయని చెప్పి గతం నుంచి అనేక సార్లు అధికారుల దృష్టి తీసుకుపోతున్నాం. సోనే షహీద్ దర్గాది కానీ, లేదా కుతుబ్ షాహీ మసీద్ది కానీ, లేదా జామా మసీద్ది కానీ ఇంతవరకే ఆ శ్మశాన వాటికలు ఉన్నాయి. మిగతా అన్ని కూడా కబ్జాకు గురైనాయి. కాబట్టి శ్మశాన వాటికలు లేవు. ముస్లిం మైనార్టీలకే కాకుండా ఎస్టీలకి కేవలం ఏటి పక్కన కొంత ముక్క ఉండేది, అది కూడా ఈరోజు కబ్జాకు గురై దారి లేకుండా వాళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎస్టీలకు కూడా శ్మశాన వాటికలు కావాలా. అదేవిధంగా ఎస్సీలకు గతంలో ఏదో ఇచ్చినాయే, ఏదో చర్చిలు పక్కన ఉన్న శ్మశాన వాటికలే ఉన్నాయి తప్ప బయట ఎక్కడ లేవు. అందుకోసం ఏంటంటే ముస్లిం మైనార్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కూడా శ్మశాన వాటికలకు స్థలం కేటాయించాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ప్రధానంగా వర్షాకాలం బిగిన్ అవుతుంది కాబట్టి డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఖమ్మం నగరంలో డ్రైనేజ్ వ్యవస్థ వెంటనే అండర్ డ్రైనేజ్ సిస్టాన్ని మొదలు పెట్టాలా. ఎక్కడైతే డ్రైనేజ్ అధ్వానంగా మారిందో అక్కడ మరమ్మతులు చేసుకోవాలా, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే మళ్ళీ అంటువ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది, విషజ్వరాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే దాని మీద దృష్టి సారించాలని చెప్పి అధికారులకు విజ్ఞప్తి.